ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్కారం అండి. మనం ఆధ్యాత్మికంగా వచ్చినందుకు మనకు తెలిసే రెండు విషయాలు అవి ఏంటంటే, మనం అర్థం చేసుకుంటే మనకి ఆ భగవంతుడు కానీ, భగవాన్ రమణులు కానీ, గురువులు కానీ, ఇలా ఎలా అనుకున్నా సరే వారు మనకు అర్థమయ్యేలాగా చెప్పే విషయాలు ఏమిటి రెండు అంటే, మనం మన పుట్టుక నుంచి సున్నితంగా ఉంటే ఆ సున్నితం అర్థమైన తర్వాత మరీ ఇంత సున్నితంగా ఈ ప్రపంచంలో ఉండటం అనేది ఇంత అవసరం లేదు అని నేర్పించే ఒక విషయం అన్నమాట. అలా ఉండకుండా, లేదు పుట్టినప్పటి నుంచి అలా కఠినంగా సున్నితం అంటే మనసుకి బాధ కలిగేలాగానే ప్రవర్తిస్తూ ఉంటే గనక అదంతా తీసేసి ఆ సున్నితమైన మనసుని అలవాటు చేసి అలా ఉండకూడదు, ఆ సున్నితం అంటే దైవత్వమే అన్నట్లు అలా నేర్పించే ఒక విషయం అన్నమాట. అలా ఆ దైవత్వము అటు సున్నితము కాదు, ఇటు కఠినము కాదు. సున్నితంగా ఉంటే ఈ ప్రపంచంలో నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయి కదా. మనకి కఠినంగా తగిలే విషయాలు అవన్నీ ఓర్చుకుని దాని విచారణ తెలిపిన తర్వాతే మనకు ఆ సున్నితము ఆ కఠినము ఈ రెండిటికి సంబంధం లేని విధంగా ఆ దైవం ఉన్నాడనేదే మనకి గురువులు తెలిపే విషయం అన్నమాట. మనకు సున్నితంగా ఉన్నాము అనుకోండి, అలా కృష్ణ భగవానుడు భగవద్గీతలో అర్జునుడికి చెప్పినట్టుగా మనకు ఆయన అర్జునుడు ఇలా ఇదంతా నేను చేయను, అదే అడవికి వెళ్ళి తపస్సు చేసుకోవడానికి వెళ్తాను కృష్ణ, ఇది నా వల్ల కాదు అంటే సున్నితంగానే ఆలోచించాడు ఆయన. ఏమిటి అర్జున, నువ్వు ఇలా భయపడే సమయం కాదు ఇది, దీన్ని నువ్వు సమర్థవంతంగా చేయవలసిన యుద్ధము అని ఎలాగైతే నచ్చజెప్తాడో అలాగే సున్నితం అనేది ఆ దైవత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకు ఆ విచారణ ఆ సున్నితంతో సరిపోతుంది. కానీ మనం చేయవలసిన సమయం వచ్చినప్పుడు అదే సున్నితం ఉంటే ఈ ప్రపంచానికి కుదరదు అన్నదే కృష్ణుడు మనకు నేర్పించాడనమాట అర్జునుడి ద్వారా. ఆ విధంగా అట్లా ఉండకుండా అది అర్జునుడికి విచారణతో వివరణతో నేర్పించి ఇలా ఉండాలి అని ఎలాగైతే చెప్పాడో అలాగనమాట. ఇక కఠినంగా ఉండే విషయానికి వస్తే ఇతరులను కొట్టి, మాటలు తిట్టి, అయినా వారు బాధపడుతూ ఉన్నా కూడా చలించకుండా అంత కఠినంగా ఉండే ఆ సున్నితం లేని జీవితాన్ని మార్చడమే దైవానికి ఉన్న గొప్పతనం అని అర్థం చేసుకోవచ్చు. అటు కాదు ఇటు కాదు, మధ్యస్థం. మనకి దైవత్వం అనేది మధ్యస్థం లాంటిదన్నమాట. అటు సున్నితంగా ఉండకూడదు, ఇటు మరీ అంత కఠినంగా ఉండకూడదు. కఠినంగా అని చెప్పడం కాదు, కానీ మనకి ఈ ఆధ్యాత్మికంలో ఆ దైవం నేర్పించే విషయాలు ఏమిటంటే, ఏ సమయానికి ఏది ఎలా చేయాలి అనే ఎరుక తెలియడమే మనకి ఆ దైవం ఇచ్చే ఒక వరం అని మనం అర్థం చేసుకోవచ్చు. అలా కఠినంగా ఉండి ఏడుస్తున్నా పట్టించుకోని వ్యక్తులను మనం చూస్తూనే ఉంటాం కదా. అలా కాకోకుండా ఆ బాధ ఏమిటి, ఎందుకు అలా బాధపడుతున్నారు, అది అంత వస్తుందా అనేది విచారణతో చేయడం అనేది కొంచెం కష్టమే, కానీ అలా ప్రయత్నిస్తే కనుక సాధ్యం, కొంచెం సాధ్యమేనని చెప్పుకోవచ్చు. అలాగే జీవితం అంతా గడపడం అనేది కాదు కదా, ఆ దైవం అనేది అర్థం కాదు. అలానే ఉంటే అటు సున్నితము ఇటు కఠినము, రెండింటి తేడా తెలియటమే దైవత్వము అని చెప్పుకోవచ్చు. ఆ ఆధ్యాత్మికతలో ఉన్న గొప్పతనం అని కూడా చెప్పుకోవచ్చు. మనకు భగవాన్ రమణులు అంటారు కదా, కొన్నిసార్లు ఇలా ఏమని అంటారు అని అంటే, ఇలా దైవం చలించకుండా నిశ్చలంగా ఉంటారు అని చెప్పే విషయంగా మనకు భక్తులు అడిగినప్పుడు, నిశ్చలంగా ఉండటం అంటే కదలకుండా ఉండటం అనేది అర్థం వస్తుంది. అలాగని ఒకవేళ కరుణ చూపించే విషయంలో అలా కఠినంగా రాయిలాగా ఉండేది కాదు, రాయి అలానే ఉంటుంది. ఆ నిశ్చలతలో ఉన్న దైవత్వం అనేది అది కదులుతుంది. ఆ కరుణ చూపించే ఒక సమయం ఏదైనా వచ్చినప్పుడు అది కరుణతో నిండిపోతుంది. అదే దైవత్వం అని అర్థం చేసుకోవాలని రమణులు అంటారనమాట. అలా మనం అలా రాయిలా కాకుండా అలా నిశ్చలతతో ఉండటమే మనకు భగవాన్ రమణులు చెప్పేది మనకు అర్థం కావాలని వారి కరుణ అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇవే ఈ రెండింటి తేడా అని చెప్పుకోవచ్చు కూడా.